Hello, అందరికీ నమస్తే. మనం ఇప్పుడు హన్వాడ మండల పరిధిలోని మునిమోక్షం గ్రామంలో ఉన్నాం. ఈ మునిమోక్షం గ్రామం హన్వాడ నుండి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అయితే ఇక్కడ జనాభా దాదాపు 2800 మంది ఉండగా ఓటర్లు 2027 మంది ఉన్నారు. అయితే ముదిరాజులు, ఎస్సీలు, రెడ్డిల ఓట్లు ఎక్కువగా ఉన్నట్టు మనకు అందుతున్న సమాచారం. ఇక్కడ రిజర్వేషన్ జనరల్ రావడం జరిగింది. అయితే ఇక్కడ ముగ్గురు అభ్యర్థులు సర్పంచ్కి నామినేషన్ వేయగా ఇద్దరి మధ్యలో పోటీ మాత్రం గట్టిగా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ముఖ్యంగా కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్యలో పోటీ గట్టిగా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. అయితే అసలు నిజంగా ఈ గ్రామ ప్రజలు ఎవరి వైపు, అంటే ఏ పార్టీ బలపరిచిన అభ్యర్థి వైపు, ఎందుకంటే ఇక్కడ కాంపిటీషన్ వచ్చేసి ముఖ్యంగా ఫైట్ కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు బలపరిచిన అభ్యర్థుల మధ్యనే ఉందని మనకు తెలుస్తుంది. అయితే ప్రజలు ఎవరి వైపు మొగ్గు చూపుతున్నారు, ఎందుకు, అండ్ ఈ మునిమోక్షం గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మునిమోక్షంలో గెలిచే అవకాశం ఎవరికి ఎక్కువ?
రామేశ్వర్ రెడ్డి అని.
ఎందుకమ్మా?
రామేశ్వర్ రెడ్డి అన్న దేశం కోసం సేవ చేసిండు కాబట్టి మా గ్రామానికి కంపల్సరీగా సేవ చేస్తాడని నమ్మకం మాకుంది కాబట్టి మేము ఖచ్చితంగా రామేశ్వర అన్న రెడ్డి గారిని గెలిపిస్తాం.
మునిమోక్షంలో ఎవరు ఏ అభ్యర్థికి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి?
రామేశ్వర్ రెడ్డికి ఎక్కువ ఉన్నాయి సార్.
ఎందుకు?
ఎందుకంటే ఆయన దేశానికి సేవ చేసిండు చాలా మిలిటరీలో. అలాంటి మనిషిని ఎన్నుకుంటే మనకు ప్రజలకి బాగుంటుందని మా ఊళ్ళో మొత్తం ఎస్సీ బీసీ అన్ని ఆయన ఫుల్ సపోర్ట్ ఉన్నారు సార్ మా ఊళ్ళో, అంతే.
ఇంకోటి మనం ఇక్కడ చూస్తే కూడా ఇంతకుముందు బీఆర్ఎస్ దాంట్లో బాగానే అంటే డబుల్ బెడ్రూమ్లు కానీ బీసీ బంధు, దళిత బంధు ఇచ్చింది కదా మరి.
అన్న దళిత బంధు వచ్చిందన్న, వాళ్ళ పార్టీ తిరిగినానికి ఒక్కరికి వచ్చిందన్న. మా ఎస్సీ, మేము మాది ఎస్సీ కులం అన్న, ఒక్కరికి ఇచ్చిపోయిండ్రు అన్న, అంతే అంతే.
అంతే. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏమన్నా అంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తి కదా, ఏమన్నా చేస్తుందా మంచిగా?
చేస్తున్నా, మంచిగానే ఉంది ఇప్పుడైతే. మాకు ఇందిరమ్మ ఇండ్లు ఇంతకు ముందు బండల ఇండ్లు ఉంటున్నా. మా ఊరు అంటే ఒక ఎంటబడిన పాతం లాగా ఉంటుండే, బండలు ఇల్లు స్లాబ్ లేకుండా ఏం లేకుండా గుడిసెలు అలాంటి ఉంటుండే. ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుండి మా ఊళ్ళో కొత్త కొత్త ఇండ్లు బాగా వచ్చినాయి అన్న, 60 ఇండ్ల వరకు వచ్చినాయి.
సో ఇక్కడ అభ్యర్థి మాత్రం రామేశ్వర రెడ్డి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
కులం మతం అనుకుని ఉంటుంది ఎక్కువ ఉన్నాయి అన్న. రామేశ్వర రెడ్డి గెలిచే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి.
మనం ఇప్పుడు మహబూబ్ నగర్లోనే సోషల్ మీడియాలో బాగా ట్రెండింగ్లో ఉన్న ఒక వ్యక్తితో ఉన్నాం. ఆయన మరెవరో కాదు, ఆర్కే రెడ్డి అంటారు. వాళ్ళది మునిమోక్షమే. ఆయన కూడా ఇక్కడ సర్పంచ్ కోసం నామినేషన్ దాఖలు చేసి మళ్ళీ విత్డ్రా చేసుకున్నాడు. ఎందుకు ఆయన ఎందుకు విత్డ్రా చేసుకోవాల్సి వస్తే ఆయన మాటలు తెలుసుకున్నాం. రోహిత్ రెడ్డి, ఏం మీరు కూడా నామినేషన్ వేసినట్టున్నావు కానీ మళ్ళీ విత్డ్రా చేసుకున్నావు, ఎందుకు?
అంటే ఏం లేదన్న, ఇక్కడ నేను నామినేషన్ విత్డ్రా చేసుకోవడం కారణం ఏంటంటే ఇక్కడ ప్రతిపక్ష పార్టీలు ఉన్నప్పుడు మాకు డెవలప్మెంట్ కాలేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని బలపరిచిన ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి, అంటే ఆయన బలపరిచిన కదా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు, మా పార్టీ ఇక్కడ గెలవాలి, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రజలకు తీసుకుపోయి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు బలపరిచిన అభ్యర్థిని మేము గెలిపించుకొని పోవాలి. ఇంకోటి, దేశానికి సేవ చేసే నాయకుడు వచ్చి గ్రామానికి సేవ చేయడము ఇది కొన్ని కొన్ని ఊళ్ళో జరుగుతుంటాయి. మా ఊళ్ళో జరగడం మాకు ఒక మంచి అదృష్టం. ఈ అవకాశం రామేశ్వర రెడ్డి గారు
అభ్యర్థి పేరు ఏం పేరు? రామేశ్వర రెడ్డి. ఆయన ఎలాంటి పర్సన్?
చాలా మంచి వ్యక్తి. ఎక్కడ అవినీతి కానీ ఇంకోటి దోచుకోవడం ఇలాంటి ఏం అలవాటు లేవు. అంటే దేశంలో పనిచేసే వాళ్ళు క్రమశిక్షణతో నైపుణ్యంతో ఉంటారు వాళ్ళు. అటువంటి వాళ్ళనే మేము గ్రామానికి తీసుకొచ్చి డెవలప్మెంట్ చేసుకుంటే మా యువతకు కూడా బాగుంటుంది. ఆయన ఒక ఆదర్శం లాగా దేశాన్ని సేవ చేసే వాళ్ళని ఎంబడి తిరిగి మనకు వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళని గెలిపిస్తే రేపు మేము మీద అడిగినా కూడా మాకు కాదనకుండా పనిచేసే వ్యక్తి. మా ఊర్లో చాలా మంది గ్రామ యువత ఉన్నారు, స్కిల్స్ ఉన్నాయి.
కొందరికి బానిస అయ్యి అట్లే ఉన్నారు. వాళ్ళ కొరకు గ్రామంలో యువత కొరకు, డ్రైనేజీ వ్యవస్థ కొరకు, లైట్ల కొరకు ఇలాంటి వ్యక్తిని మేము గెలిపించుకున్నానుకో మా మాట వింటాడు. మేము ఆ రోజు కష్టపడి మేము గెలిపించినాం, మాకు ఈ సమస్యలు ఉన్నాయి, ఈ వార్డులో ఈ సమస్యలు ఉన్నాయి, వాళ్ళకు ఆధార్ కార్డు రాలేదు, రేషన్ కార్డు రాలేదు, ఇలా కొన్ని ఉన్నాయి. అంటే దాని విధంగా వెనక ఎవరినైనా ఇచ్చి పంపించి ప్రభుత్వ ఆఫీస్కి వెళ్ళి పని చేపించుకొచ్చే సత్తా ఉంది రామేశ్వరుడు గారికి. అంటే అలాంటి ఆలోచన వ్యక్తి ఆయన.
మరి గతంలో బీఆర్ఎస్ పాలన ఉన్నప్పుడు మరి మీ మునిమోక్షం గ్రామం అభివృద్ధికి నోచుకోలేదు?
ఇక గతంలో బీఆర్ఎస్ పాలన అంటే ఇప్పుడు వాళ్ళ వెనక తిరిగే వాళ్ళకే ప్రభుత్వ పథకాలు కానీ అవే, ఇంకా జనాలకు వచ్చేది ఏం లేదు. జనాలకు ఏమొచ్చినవి, తిరగాలి నీకు గొర్రెలు ఇప్పిస్తా, నీకు బర్రెలు ఇప్పిస్తా, నీకు ఆ లోన్ పెట్టిస్తా, ఈ లోన్ ఇప్పిస్తా అంటే, కానీ వాళ్ళు ఒక్క కుటుంబమేమో బాగుపడింది ఇక్కడ, 4-5 కుటుంబంలే వాళ్ళ వర్గం వరకే. ఇంకా మిగతా ఎవరు అంటే 10 సంవత్సరాల పాలనలో ఇప్పుడు స్కూల్ చూడండి, గవర్నమెంట్ స్కూల్ ఎంత దారుణంగా ఉందో. దానికి మళ్ళీ బయటగా 9 లక్షల ఫండింగ్ వచ్చింది, 14 లక్షల ఫండింగ్. దానికి పెయింట్ కరెక్ట్ లేదు, పెచ్చులు ఊడిపోతుంటాయి స్కూలు. ఇంకోటి మా కాలనీలో యాదవ్ కాలనీ మొత్తం మెయిన్ రోడ్ మీద కూడా డ్రైనేజ్ లేదు. గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పనులు ఏంటంటే వాళ్ళ ఇళ్ళ ముందర డ్రైనేజీ, వాళ్ళ ఇండ్ల ముందర డ్రైనేజీ, వాళ్ళకు అనుకున్న రోడ్ల పైన డ్రైనేజీ. కొన్ని కాంగ్రెస్, అప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ కదా, మా ఇండ్ల సైడు డ్రైనేజ్ లేదు. మాకు వర్షాకాలం వస్తే ఈడి వరకు వస్తాయి నీళ్ళు, మనీ ముంచరు, పాములు, తేలులు విపరీతం, అంటే పురుగులు అవన్నీ ఇండ్లు మునిగిపోయి ఇండ్ల చిన్న చిన్న పిల్లలు ఉంటే వాళ్ళు వేరే ఇండ్లో పండుకున్న రోజులు కూడా ఉన్నాయి. అది అప్పుడు కూడా నేను చాలా కొట్లాన ఫైట్ చేసిన, ఎవరు పట్టించుకోలేదు. మొన్న మన ఎన్ఎం శ్రీనివాస రెడ్డి వచ్చి ఓపెనింగ్ చేసిండ్రు ఆ డ్రైనేజ్ వ్యవస్థని.
సో ఇప్పుడు రామేశ్వర్ రెడ్డి అయితే మంచినే, అంటే మంచి మెజార్టీతో గెలుస్తారంట.
చేస్తాడు, మంచిగా గెలుస్తాడు, ఇబ్బంది ఏం లేదు. కష్టపడతాం. మా ఎన్ఎం శ్రీనివాస రెడ్డి బలపరిచిన అభ్యర్థిని ఖచ్చితంగా మేము గెలిపించుకుంటాం.
మునిమోక్షం గ్రామంలో ఎవరికి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి? మీరందరూ ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు?
మేమంతా ఉమ్మడిగా ఆలోచన చేసి రాజేశ్వర రెడ్డి గారికి అభ్యర్థిగా నిలబెట్టుకున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. మన ఊర్లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక 64 ఇండ్లు వచ్చినాయి. ఇంతవరకు 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ డబుల్ బెడ్రూమ్ ఇంట్లు ఇల్లు ఇస్తానని చెప్పి 10 సంవత్సరాలు ఆశ పెట్టింది, ఇయ్యలేదు. ఈరోజు ఇచ్చినందుకు ప్రజల్లో మంచి రెస్పాన్స్ ఉంది. మన రాజేశ్వర రెడ్డి గెలపాల అవకాశాలు ఏ విధంగా ఉన్నాయంటే మిగతా అభ్యర్థులు రెండు రెండు సార్లు చేసింది కానీ ఏ రకమైన అభివృద్ధిని పెద్దగా చేయలేదు. వీళ్లకు ఒకసారి ఛాన్స్ ఇద్దాం, అక్కడ దేశ సేవ చేసిండు, ఇక్కడ మన గ్రామానికి కూడా సేవ చేస్తాడని చెప్పి మన గ్రామం అంతా నమ్మి అతనికి టికెట్ ఇచ్చింది. ఈరోజు ప్రజలంతా ఐకమత్యంగా అతనికి ఓటేసి గెలిపించుకొని భారీ మెజార్టీ గెలిపించుకుంటారని కోరుకుంటూ ముగిస్తా ఉన్నాం.
మేము కాంగ్రెస్కి వేస్తాం.
కాంగ్రెస్కా? కాంగ్రెస్కి ఎందుకు ఓటేస్తావు చెప్పు?
ఏమిటికేలే.
ఎందుకు అంటున్నా, ఏం చేసిండ్రు ఇది కాంగ్రెస్ వాళ్ళు? ఏమన్నా మంచిగా చేస్తున్నారా?
మంచిగానే చేస్తున్నారు.
అవునా? ఎవరు కాంగ్రెస్ అభ్యర్థి ఎవరు ఉన్నారు? కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి ఏం పేరు ఆయన పేరు?
రాజు.
రాజేశ్వర రెడ్డి.
రాజేశ్వరి.
మంచిగా ఉన్నాడా ఆయన?
మంచిగా.
ఏం గుర్తు?
కత్తెర గుర్తు.
కత్తెర గుర్తు. నువ్వెవరికి వేస్తారు?
కాంగ్రెస్.
కాంగ్రెస్ ఆయనకే ఓటేస్తారు. మంచిగా చేస్తారు. ఇందిరమ్మ ఇండ్లు గిట్ల ఇస్తున్నారా ఏమన్నా ఇచ్చిందా?
ఇచ్చింది ఇంతవరకు.
ఎవరు ఇప్పుడు ఉన్న దాంట్లో పోటీ అయితే ఆయన్నే మంచిగా ఉందా?
ముగ్గురు ఉండరు వాళ్ళు.
ఉన్నాడు ఆయన.
ముగ్గురు ఉన్నారు కానీ గట్టిగా అయితే ఎవరున్నారు మరి?
గట్టి సన్నపున్నాడు.
చిన్నప్పుడు ఉన్నాడు
మునిమోక్షంలో ఎవరికి ఎక్కువ గెలిచే అవకాశాలు ఉన్నాయి సర్పంచ్?
టీఆర్ఎస్ చిన్నప్ప.
టీఆర్ఎస్ ఎందుకు?
అయిపో చేసిండు, ఇంతకుముందు పనులు ఇట్లా చేసిండు, మంచిగా చేసిండు, ఊరు అభివృద్ధి చేసిండు. ఇప్పుడు అయితే అయిపోతే ఉండదు.
ఆయనకే ఉండదు. మనం హన్వాడ పరిధిలోని మునిమోక్షం గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూస్తే కత్తెర గుర్తుతో ఒక వ్యక్తి ఎక్కడ చూసినా ఒక యుద్ధ ప్రాతిపదికన ప్రచారం చేస్తున్నారు. ఎవరి నోట విన్నా ఇక్కడ కత్తెర గుర్తు అని చెప్తున్నారు. ఆయన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన రామేశ్వర్ రెడ్డి అంటున్నారు. అయితే మునిమోక్షం గ్రామంలో RTQ news survey నిర్వహిస్తే ఇక్కడ చాలా మంది ఇక్కడ గెలిచే అవకాశాలు ఎవరికి ఎక్కువ ఉన్నాయంటే ప్రతి ఒక్కరు ఒక మాట చెప్తున్నారు, జై జవాన్ జై కిసాన్. ఎందుకంటే తను ఇక్కడ ఎవరైతే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి రామేశ్వర్ రెడ్డి ఉన్నారో ఆయన దాదాపు 23 సంవత్సరాలు ఆర్మీలో దేశ సేవ చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి కూడా ఆయన కూడా ఇక్కడ ఒక రైతుగా రైతులకు సేవ చేయడానికి వచ్చారు. కాబట్టి ఆయన్నే గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఏదేమైనప్పటికీ ఇద్దరి మధ్యలో పోటీ ఉందని మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఒకటి, రెండు పార్టీలు బలపరిచిన అభ్యర్థులు, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి రామేశ్వర్ రెడ్డి అయితే, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి మధ్యలో కాంపిటీషన్ ఉందైతే ఫైట్ మాత్రం గట్టిగానే ఉందని అర్థం చేసుకోవచ్చు. అయితే అసలు ఆయన ఒక ఆర్మీలో రిటైర్డ్ అయిన వ్యక్తి ఇక్కడికి వచ్చి సర్పంచ్గా నామినేషన్ వేసినారు. ఆయన సర్పంచ్గా గెలిస్తే ఏం చేస్తారు, గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేస్తారు, ఆయన మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తేనా?
నమస్తే. నమస్తే.
అన్న, మీరు ఆర్మీలో దాదాపు 20-30 సంవత్సరాలు ఆర్మీలో సేవలు అనుభవించారు దేశం కోసమని. ఇప్పుడు మళ్ళీ మీ స్వగ్రామ మునిమోక్షానికి వచ్చారు. ఇక్కడ సర్పంచ్గా నామినేషన్ దాఖలు చేసినారు, సర్పంచ్గా పోటీలో ఉన్నారు. సార్, ఎందుకోసమని మీరు సర్పంచ్ కావాలనుకున్నారు?
నేను RTQ ఛానల్ ద్వారా గ్రామ ప్రజలకు తెలియజేస్తున్న ఏమన్నా అంటే, జై జవాన్ జై కిసాన్. ఫస్ట్ జవాన్గా నేను పనిచేసిన 23 సంవత్సరాలు. 2019లో రిటైర్డ్ అయినా 5 ఇయర్స్ నేను పబ్లిక్లో ఉన్నాను. దాని తర్వాత నేను విలేజ్కి వచ్చిన. జై జవాన్ తర్వాత జై కిసాన్ అంటారు. ఆ కిసాన్ అంటే రైతులు. రైతుల కోసం నేను గ్రామాల్లో వ్యవసాయం గురించి తెలుసుకున్నాను. 5 సంవత్సరాల్లో సర్వే చేసుకున్నాను. నేను ఏం చేయాలనుకున్న జాబ్ వస్తే కూడా నేను జాబ్ వదిలేసుకున్నాను. సెకండ్ టైం నాకు హైదరాబాద్లో జాబ్ వచ్చింది. 30,000 50,000 ప్యాకేజ్ వచ్చినా కానీ నేను పోలేదు. నా గ్రామం కోసం నేను ఇప్పుడు విలేజ్కి వచ్చిన. గ్రామం డెవలప్మెంట్ కోసము నా విలేజ్కి వచ్చిన.
అన్న, మీరు గ్రామాల్లో తిరుగుతుంటే గత 5-6 ఏళ్ళుగా మీరు చూసింటారు కదా, ఎలాంటి సమస్యలు ఉన్నాయి, మీరు వాటిని ఎలా పరిష్కరించబోతున్నారు మీరు సర్పంచ్ అవుతే?
మొట్టమొదటి సమస్య ఏంటంటే వాటర్. వాటర్ అంటే మిషన్ భగీరథ వాటర్, టీఆర్ఎస్ ఉన్నప్పుడు మిషన్ భగీరథ వాటర్ వచ్చింది. కానీ విలేజ్లో ఎట్లుంటుంది అంటే ఓల్డ్ పీపుల్స్ ఉంటారు. ఎగ్జాంపుల్ మా డాడీ ఎప్పుడన్నా మా మున్మక్ష నుంచి మా ఇంటికి మామనార్కి వచ్చినా కానీ ఆయన వాటర్ ఫిల్టర్ వాటర్ తాగడు. అదేవిధంగానే మా కాలనీలో మా ఇంటి పక్కన మా బోర్ ఉంది మాది. మా ఇంటి ఇంచుమించు 40% విలేజ్ పీపుల్ రోజుకు కడవలు పట్టుకొని వస్తారు మన ఇంటికి నీళ్ళ కోసం. ఆ నీళ్లు కూడా నేను ఇప్పుడు సర్పంచ్ అయితే ఆ నీళ్లు కూడా గవర్నమెంట్ నుంచి అదే ట్యాప్ భగీరథ వాటర్ వస్తుంది కదా ఊళ్ళకు, ఆ ట్యాప్ కనెక్ట్ చేసి ఒక రోజుకు 1 అవర్ 2 అవర్స్ నేను గ్రామానికి వదలాలనుకుంటున్నా. ఆ నీళ్లు అందరు కోరుకుంటున్నారు.
చాలా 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 మంచిది.
ఓకే.
అయితే ఇంకొకటేనా సరే, నేను RTQ news వేదికగా సర్వే నిర్వహిస్తూ ఊరు మొత్తం తిరుగుతుంటే మీ మీద ఒక ఆరోపణ వినబడుతుంది. ఏంటంటే ఆయన రామేశ్వర్ రెడ్డి గారు పర్సన్ చాలా మంచోడు, కానీ ఆయన ఈ ఊర్లో ఉండరు, వాళ్ళు మహబూబ్నగర్లో ఉంటారు, మరి ఊరికి ఎట్లా సేవలు అందిస్తారు అని అంటున్నారు. సో దానికి వారికి మీ సమాధానం?
నా సమాధానం వాళ్ళకి ఇదే తెలియజేస్తున్నా. నేను ఫస్ట్ మొదటి చెప్పినా, జై జవాన్ జై కిసాన్. ఒక జవాన్ దేశంలో ఊరు కాపాడడానికి ఎవరు కావాలి? దేశం కావాలంటే ఊరు నుంచి 10 మంది దేశాన్ని కాపాడాలి కదా.
అవును.
అందులో నేను ఒకరిని. ప్రతి మండలం నుంచి ఒకరో ఇద్దరో ముగ్గురు నలుగురు పోతూ ఉండాలి ప్రతి సంవత్సరం. దేశాన్ని కాపాడాలంటే మనం ఇంట్లో కూర్చుంటే దేశాన్ని ఎవరు కాపాడతారు?
అవును.
పాకిస్తాన్ వాళ్ళు, అక్కడ బంగ్లాదేశ్ వాళ్ళు, చైనా వాళ్ళు వచ్చి అటాక్ చేస్తారు. అప్పుడు మన ఊరు ఎక్కడ ఉంటుంది? అప్పుడు సింపుల్ ఫండ్ అది. తెలియని వాళ్ళు కొందరు ప్రతిపక్ష పార్టీ ఏమంటదంటే ఊళ్ళో లేకుంటాడు కాదు, అవన్నీ చెప్పుకోవడానికే అంతే. కానీ జై జవాన్ జై కిసాన్ నిదానం మీద నేను ముందుకు వచ్చిన. ఫస్ట్ నేను జవాన్గా పనిచేసిన, ఇప్పుడు కిసాన్గా పనిచేయాలని గ్రామానికి వచ్చిన నేను. ఇప్పుడు
సో మీరు గెలిస్తే గ్రామంలోనే ఉంటారా?
గెలిస్తే గ్రామంలో ఎందుకు ఉన్నానండి? నాకు ఇల్లు ఉంది, పొలం ఉంది, నాకు మా నాయన ఉన్నాడు, మా ఆయన ఉన్నాడు, మా అన్న పిల్లలు ఉన్నారు, నాకు ఇద్దరు కొడుకులు చదువుకుంటున్నారు హైదరాబాద్లో. నాకేమి సంపాదించడానికి రాదు, నాకు పింఛన్ వస్తుంది, 70,000 పింఛన్ వస్తుంది. ఏం చేసుకుంటే నాకు సంపాదించాలని లేదు. నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, మా భార్య ఉంది, మా భార్య ఊళ్ళో ఉంటుంది, మా మున్మోక్ష నుంచి అప్ అండ్ డౌన్ చేస్తుంది. నేను నాకు చిన్నగా ఉంది ఇల్లు కాబట్టి ఇక్కడ అందరం ఉండలేము కాబట్టి ఏం పని లేదు కాబట్టి నేను వస్తుంటా పోతుంటా, విలేజ్లో నేను సర్వే చేసుకుంటున్నా, విలేజ్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయని నేను నోట్ చేసుకున్నా. నన్ను అందరూ గ్రామ ప్రజలను తెలియజేసే ఏమైనా అందరూ నన్ను సర్పంచ్ గెలిపియండి, మీకు ఏ సమస్య లేకుండా నేను చూసుకుంటా. అది ఎలా చేసుకుంటా అంటే ఇంచుమించు నాకు 6-7 ఎకరాల పొలం ఉంది, నా వ్యవసాయం చేసుకుంటా. ఒక కిసాన్ అయినప్పుడు జవాన్ చేసిన నాకు కిసాన్ కావాలని కోరిక ఉంది. నాకు
మీకు మెయిన్గా గ్రామాల్లో మీరు చూసిన సమస్యలు ఏమున్నాయి మీ మునిమోక్షంలో?
గ్రామంలో చూసిన సమస్యలు ఏంటంటే మెయిన్ రోడ్లు కొన్ని అయినాయి, కాలేదని చెప్పలేము. అండర్ డ్రైనేజ్ అంటే ఇక ఈ వాడ కుర్వాగా వాడ ఉంది ఇక్కడ ఒకటి, ఆ యాదవుల కాలనీ ఉంది ఇక్కడ. ఆ వర్షం నీళ్ళు వస్తే అక్కడ గుట్టకెళ్ళి వచ్చిన నీళ్ళన్నీ, చెరువుకెళ్ళి వచ్చిన నీళ్ళన్నీ ఆ ఇల్లు మునిగిపోతున్నాయి. అక్కడ పక్కన మా పొలం కూడా ఉంది, ఆ నీళ్ళన్నీ వచ్చేసి అక్కడ ఆగిపోతున్నాయి. అండర్ డ్రైనేజ్ వ్యవస్థ లేదు ఆడ. 3 లైన్లు కావాలి అండర్ డ్రైన్లు, 3 కాలనీ రోడ్ల మీద 3 లైన్లు వేపిస్తుంది అదొకటి. ఇంకోటి మల్లన్న టెంపుల్ ఉంది ఇక్కడ యాదవులది, ఆ మల్లన్న టెంపుల్ కూడా కన్స్ట్రక్షన్ చేయాలని నాకు కోరిక ఉంది. మైసమ్మ టెంపుల్ పక్కన, మా పొలం పక్కన మైసమ్మ టెంపుల్ ఉంది. ఆ మైసమ్మ టెంపుల్ కూడా కంపౌండ్ వాళ్ళు లేదు, అది అశుభ్రతంగా ఉంది అక్కడంతా. అవసరమైతే నా పొలాన్ని ఇంత కలుపుకొని, నా పొలం ఆనుకొని ఉంది, నా పొలం పక్కన కూడా కొద్దిగా కంపౌండ్ కట్టించి పెద్దగా చేసి దాన్ని అభివృద్ధి చేద్దామని ఉంది నాకు.
అయితే అన్న ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ ప్రశ్న ఏంటంటే, మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమనండి, అయితే బీఆర్ఎస్ హయాంలో కూడా మరి ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు మీ ఊర్లో ఉన్న ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తి కాబట్టి మీరు కానీ ఎవరు ప్రశ్నించలేదా? అంటే అభివృద్ధికి నోచుకున్నప్పుడు వాళ్ళని ప్రశ్నించలేదా ఎవరు?
ప్రశ్న ఇచ్చారు కానీ అప్పుడు నేను లేను కదా, నేను వచ్చింది 5 ఇయర్స్ నుంచి వచ్చిన, 5 ఇయర్స్ నుంచి వచ్చిన నేను.
అచ్చా అచ్చా ఓకే.
వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు చెప్పిందే మార్గము. అందరినీ భయభ్రాంతులకు గుర్తు చేసి వాళ్ళని ఇష్టం వచ్చేట్లు వాడుకుంటున్నారు. దానికోసం నేను ముందుకు వచ్చిన. ఇప్పుడు ఒక సైనికునికి నాకే వచ్చినా ఇప్పుడు రైతుగా ఉండాలనుకుంటున్నా. ఊళ్ళో ఇంకా చిన్న చాలా చాలా పనులు ఉన్నాయి, ఇంకా ఆ పనులు కూడా నన్ను గెలిపిస్తే గ్రామ ప్రజలందరూ గ్రామ అభివృద్ధికై నేను నిరంతరం పనిచేస్తా.
యూత్ కోసం ఒక సూచన చేయదలుచుకున్నా, మీ ద్వారా, మీ ఛానల్ ద్వారా యూత్ కోసం ఒక సూచన చేయదలుచుకున్నా. నేను ఆర్మీలో ఉన్నప్పుడు నాకు 17 సంవత్సరాలు. అప్పుడు సోషల్ మీడియా లేదు, ఫోన్లు లేవు, ఏం లేవు. నేను ఆర్మీలో ఉన్నప్పుడు ఇప్పుడు ఏంటంటే సోషల్ మీడియా ద్వారా చెప్తున్న యూత్ పిల్లలకందరికీ, పక్క గ్రామాల కూడా తెలియజేస్తున్నా ఏంటంటే, సంవత్సరానికి కనీసం 10 నెంబర్లు నేను సెలక్షన్ చేసుకున్న వాళ్ళని సెలెక్షన్ చేసి నా అండర్లోనే వాళ్ళ కోచింగ్, ప్రీ కోచింగ్ నా జేబు నుంచి ఖర్చు పెట్టుకొని BSF, army, navy, air force ఇట్లాంటి కోచింగ్ ఇచ్చి వాళ్ళని ముందుకు పంపాలని కోరుకుంటున్నా. ఒక్కటి జాబ్ చేస్తే ఇప్పుడు నేను గౌరవంగా ఎలా చెప్పుకుంటున్నా, అంబేద్కర్ చర్చ్ దగ్గర గౌరవంగా ఎందుకు చెప్పుకుంటా అంటే సైనికునికి ఏమి విలువ ఉంటుంది అనేది తెలవాలి. ఊళ్ళో ప్రతి ఊళ్ళో 10 సైనికులు ఉన్నారనుకో, ఊరు ఆటోమేటిక్ ఊరు మంచిగా ఉంటుంది. నేను భావిస్తున్నాను. నా సంకల్పం ఏంటంటే ప్రతి విలేజ్లలో ఇద్దరు, నలుగురు, 10 మంది ఆర్మీలో పోవాలి. ఆర్మీ కాకుండా పోలీసు, లేకుంటే నేవీ, డిఫెన్స్ చాలా ఉన్నాయి. దానికి ఆ ప్రోగ్రాంలు ఎవరి అర్హతని, వాళ్ళ హుషారుని బట్టి ఎలా ఉంటుంది, వాళ్ళ మార్కులను బట్టి ఎలా ఉంటుంది, ఆ దానికి పంపించాలని నా కోరిక ఉంది.
అయితే మీకు ఒక విషయం చెప్పాలి సార్, నేను ఇక్కడికి వచ్చినప్పుడు కూడా నేను ఫస్ట్ ఆలోచించింది ఏంటంటే ఒక ఆర్మీ అయినా వాళ్ళకు అంటే ఒక డిసిప్లిన్ వేలో ఉంటారు, వాళ్ళకు ఆర్మీకి రిటైర్డ్ వచ్చిన తర్వాత కూడా జాబ్స్ ఉంటాయి, మంచి శాలరీతో వేరే దగ్గరకు పోవచ్చు. ఆయన ఒక పర్సన్ ఇక్కడ నిలబడుతుందని తెలుసుకున్న తర్వాత వేరే హన్వాడ నుండి నేను ఇక్కడికి వచ్చిన. అంటే అసలు ఏంది నిజంగా ఆయన ఇంటెన్షన్ ఏముందో తెలుసుకోవాలని వచ్చిన. ఈ విషయంలో చాలా హ్యాట్సప్ టు you. ఎందుకంటే యువకులని మన దేశం కోసం మీరు పంపించాలని అనుకుంటున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఏదో జాబులు చేయాలనుకుంటున్నారు, కానీ దేశ సేవకు పోవాలంటే ఎవరు ఇష్టపడరు. కానీ మీలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళని దేశ సేవకు కానీ ఏదో విధంగా ఒక మంచిగా వాళ్ళు బాగుపడేట్టు. ఎందుకంటే ఒక్కరిని మనము చదివించి లేకపోతే ఒకరికి జాబ్ తెప్పిస్తే ఒక జనరేషన్ మొత్తం బాగుపడుతుంది. సో మీరు చాలా మంచి ఆలోచన చేస్తున్నారు, రియల్లీ అప్రిషియేట్ you sir. మీరు ఇలాగే మంచి ఆలోచనతో ముందరకు పోవాలని అనుకుంటున్నాను. అయితే చివరగా మీ మునిమోక్షం గ్రామ ప్రజలకు, యువతకు మీరు ఏం చెప్పాలను?
మునిమోక్ష గ్రామ యువతలకు నేను లాస్ట్ ఇదే చెప్పదలుచుకుంటున్నా. నా పైన ఊళ్ళో ఉండడు అనేది ఒకటి అందరూ చెప్పుకో తిరుగుతున్నారు. ప్రతిపక్ష పార్టీ ఊళ్ళో ఉండడు అని చెప్తున్నారు. కానీ ప్రతి ఒక్కరు నేను వాళ్ళకి ఇదే చెప్పదలుచుకున్న మీడియా ద్వారా, అందరూ ఊళ్ళో ఉంటే దేశాన్ని ఎవరు కాపాడతారని నేను అడుగుతున్నా, వాళ్ళని ప్రశ్నిస్తున్నా. అందరూ ఊళ్ళో ఉంటే దేశాన్ని ఎవరు కాపాడతారు? దేశం ఉంటేనే ఊరు ఉంటుంది కదా, అదే లేకుంటే ఊరు ఎట్లుంటుంది? ఇప్పుడు నేను ఊరి విలేజ్కి వచ్చిన, నేను మా ఊరు నుంచి ప్రతి సంవత్సరం వాళ్ళకున్న అర్హతలను బట్టి నేను ఆర్మీ కానీ ఎయిర్పోర్ట్సే కానీ మళ్ళీ మీ ద్వారా తెలియజేస్తున్నా, ఫ్రీ కోచింగ్ నేనే ఇస్తాను. నేను వాళ్ళకు కోచిన ఇన్స్ట్రక్టర్స్, టీచర్లు మామనకలు తెప్పించి వాళ్ళకు ఫ్రీ చదవడానికి 2 గంటలు కూర్చొని పెట్టుకొని వాళ్ళకు కోచింగ్ ఇస్తాను. అవసరమైతే మన ఎమ్మెల్యే, మన ప్రభుత్వం ఉంది కాబట్టి గవర్నమెంట్ ల్యాండ్ పక్కన ఉంది. ఆ గవర్నమెంట్ ల్యాండ్ పక్కన ఒక అవసరమైతే నేను రికమెండ్ చేస్తాను. సర్పంచ్ చేస్తే 5 ఎకరాలు తీసుకొని వాళ్ళకు ఫ్రీ కోచింగ్ అంటే మన మండలం లెవెల్ వరకు వెళ్ళిపోతా. ఫస్ట్ నేను ఊరుని చూసుకుంటా, నా చేసే పనుల గురించి ప్రభుత్వానికి తెలియజేస్తుంటా. అదే విధంగా నేను డిమాండ్ చేస్తా. గవర్నమెంట్ ల్యాండ్ రోడ్డు మీద ఉంది, మనకు రోడ్డు మీద అమ్మపురం తండకాడు ఉంది. 5 ఎకరాలు నేను డిమాండ్ చేసుకొని 5 ఎకరాలకు పక్క మండలం మొత్తం లెవెల్లో చిన్న ఫస్ట్ స్టార్ట్ చేస్తా. ఇక్కడ నుంచి మండలం లెవెల్లో వాళ్ళ కోచింగ్ చేయాలని కోరిక ఉంది. ఆ కోచింగ్ ఖర్చులు కూడా నేనే ఇస్తున్నా పేద పిల్లలకు. ప్రజలకు మళ్ళీ ఒకసారి తెలియజేస్తున్నా నేను. నా పేరు రామేశ్వర్ రెడ్డి, 23 ఇయర్స్ ఆర్మీలో పనిచేసి వచ్చిన, గ్రామ అభివృద్ధి కోసమే వచ్చిన. కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరు. 24 గంటలు మీ మధ్యలో ఉంటాను నేను. నాకు ఇక్కడ పొలం ఉంది, ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఇల్లు చిన్న ఉంది కాబట్టి రాత్రికి ఉండలేకపోతున్నాము. ఇప్పుడు ఇల్లు కట్టుకుంటా, పెద్దగా ఇన్నే ఉంటా.
ముఖ్యంగా మునిమోక్షం అన్నారు, హన్వాడ్ అంటేనే వెంకటయ్య అంటారు. మునిమోక్షంలో అసలు ఇంకా ప్రతి ఒక్కరికి మీరు తెలుసు. అయితే మీరు గతంలో బీఆర్ఎస్ హయాంలో కూడా గ్రామ మునిమోక్షం అభివృద్ధికి నోచుకోలేదని చెప్తుంటారు. సో మీరు కాంగ్రెస్లో ఉన్నారు, మరి ఇప్పుడు మీరు బలపరిచిన అభ్యర్థి రామేశ్వర్ రెడ్డి గారు గెలిస్తే మీరు గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేయబోతున్నారు?
గతంలో మేము కాంగ్రెస్ గవర్నమెంట్, అది టీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా మేమందరం అయ్యి యూత్ ఒకటై మేము టీఆర్ఎస్ గవర్నమెంట్ అగనెస్ట్ ఉన్న సర్పంచ్ని గెలిపించుకోవడం జరిగింది. రాములు గారిని గెలిపిస్తే రాములు కూడా ఏమైందంటే అభివృద్ధి ఉన్నప్పుడు మినిస్టర్ గారి భయంకి ఆయన టీఆర్ఎస్ పార్టీలో కలవడం జరిగింది. కలిసినా కూడా ఏమైందంటే ఆయనకి ఏం పని చేయలేకపోయింది పాపం. రాములు గారు కూడా చేయాలని తపన ఉంది. ఇప్పుడు ఏమనుకుంటున్నా అంటే <clears throat> నేనేం చేయలేను, మన గవర్నమెంట్ ఉంది, మన సర్పంచ్ని గెలిపించాలని మాజీ సర్పంచ్ కూడా మా అడుగులు అడుగాయి, మా పెద్దలు మాజీ కృష్ణయ్య గారు కానీ కాంగ్రెస్ పార్టీ అంతా చేస్తున్నారు. ఇప్పుడు ఖచ్చితంగా మా అభ్యర్థిని కత్తెర గుర్తు వారిని రామేశ్వర రెడ్డిని గెలిపించుకోవాలనుకున్నాం. నేను మా ఊరిలో ఉన్న ప్రతిపక్ష నాయకులకు ఒకటే చెప్తున్నా, రామేశ్వర రెడ్డి గారు ఊర్లో ఉండడు అని చెప్తే వాళ్ళు కనీసం ఊర్లో ప్రచారం చేసేటప్పుడు ఇంకితగానే ఉండాలి. అంటే ఒక దేశ సేవలో ఉన్న మా అత్యున్నతమైన జాబ్ అనేది ఆర్మీ జాబ్ చేస్తే ఊర్లో ఉంటే ఉద్యోగం అయితే చేయలేరు. ఊర్లో ఇంట్లో కూర్చోబెట్టి ఉద్యోగం ఎవరు ఇయ్యరు కదా, వాళ్ళకి అది తెలియదే. రిటైర్డ్ అయింది, ఇప్పుడు ఊర్లోకి వచ్చిండు, ఆడ దేశానికి సేవ చేసిండు, గ్రామంలో కూడా సేవ చేయాలి, గ్రామంలో వాతావరణాన్ని మార్చాలి. అంటే ఒకటి గ్రామ ప్రజలకు నేను ఒకటే తెలియజేస్తాను మీ RTQ news ద్వారా, ఒక ఆర్మీ అనేది వాళ్ళకి సిస్టమేటిక్ అలాగ ఉంటుంది. డిసిప్లిన్ అంటే ఏంది, మనం ఏం చేయాలనేది వాళ్ళు టైం అంటే టైం పాటిస్తారు, ఏ టైంలో ఏం చేయాలో వాళ్ళకి అన్నీ తెలుసు. మరి వీళ్ళు రాజకీయ నాయకులకి ఏం చెప్పనీకి లేక ప్రతిపక్షం వాళ్ళకు ఊర్లో ఉన్నాడు ఊర్లో అంటారు. నేను మీ ఛానల్ ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నా, ఊర్లోనే ఉంటాడు, ఉద్యోగం చేసినప్పుడు ఉద్యోగ రీత్యా ఊర్లో చిన్నప్పుడు బాల్యం అంతా ఊర్లో గడిపిండు, ఉద్యోగ రీత్యా దేశ సేవ చేసిండు, పాకిస్తాన్ వాళ్ళ మీద జవాన్ల మీద దాడి చేసి కూడా మన దేశాన్ని కాపాడిండు. ఖచ్చితంగా మన ఊర్లో గవర్నమెంట్కి వెళ్ళి తెచ్చే నిధులు ఎమ్మెల్యే గారి దగ్గర ఆయన ఆశలతో ఉండి ఏ నిధులు వచ్చినా కూడా తీసుకురానికి ముందుంటాడు. దానికి మా కాంగ్రెస్ పార్టీ కూడా అందరం మేము నాయకులం అందరం కలిసి మా ఆర్మీ ఉన్న జవాన్ని పెట్టుకోవాలనుకున్నాం.
ఊర్లో తిరుగుతుంటే అక్కడక్కడ కంటే కొంత లోపల అంటే నేను నార్మల్గా నా న్యూస్లో అంటే ఎవరైతే ఇప్పుడు సర్పంచ్ దాని గురించి నేను మాట్లాడుతున్నా చూస్తుంటారు. ప్రతి విలేజ్కి వెళ్తే నేను ఒక విషయం చెప్తున్నాను, ఏంటంటే ఈ దాంట్లో అంటే ఈ గ్రామంలో ఈ కులస్తులు ఎంతమంది ఉన్నారని కూడా నేను చెప్తున్నాను. బేసిక్లీ కులాన్ని బట్టి ఓట్లు వేయకూడదు, కానీ ఎట్లా అయిపోతుందంటే రాజకీయ నాయకులు ఎట్లా చేస్తున్నారు అంటే కుల ప్రాతిపదికన ఓట్లు చీల్చుతున్నారు, అంటే మన లోపల మనల్ని డివైడ్ చేస్తున్నారు. అది నేను చాలా అబ్జర్వ్ చేసిన కాబట్టి ప్రతిసారి నేను చెప్తున్నా, ప్రతి ఒక్కరు కూడా గమనించాలి, మనకు అభివృద్ధి ఎవరు చేస్తారో వాళ్ళని గెలిపించుకోవాలి. ఈయన ఈ క్యాస్ట్ ఆ క్యాస్ట్ కాదు, ఎవరైనా సరే అందరూ మనోళ్ళే, మన ఊరోళ్ళే. పొద్దున్న లేస్తే కకయ్య బాబాయ్ చిన్ని అనుకుంటోళ్ళమే. అయితే నేను ఇక్కడ తిరుగుతున్నప్పుడు కొందరు కొన్ని మాటలు మాట్లాడుతున్నారు, ఏంటంటే వాళ్ళకు రెడ్డిలకు వచ్చింది ఇక్కడ, మేము బీసీలము, మా బీసీలలో గిల్లు నిలబడ్డారు, ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు. సో అలాంటి సమయంలో ఇప్పుడు ఎంత చూసినా బీసీలు ఎక్కువ ఓట్లు ఉంటాయి, ఎస్సీ ఎస్టీలు కొన్ని ఓట్లు ఉంటాయి, వేరే జనరల్ వచ్చినప్పుడు జనరల్ కేటగిరీలో రిజర్వేషన్ వస్తుంది కానీ వాళ్ళే తక్కువ ఉంటాయి. మరి అలాంటప్పుడు ఇక్కడ బీసీ ఎస్సీ ఎస్టీ అని ఈ విధంగా డివైడ్ ఉన్నప్పుడు మరి ఎలా? ఎందుకంటే వాళ్ళు బీసీ అని ఆలోచించి బీసీలకే ఓట్లు వేయాలని ఆలోచిస్తే ఎట్లా?
ఇప్పుడు దానికి నేను ఏమంటున్నా అంటే ఆయన దేశ సేవలో చేసినప్పుడు బీసీలా రెడ్డిలా అని చూడలే, నా దేశం నా ప్రజలను చూసిండు. గ్రామంలో కూడా అట్లేం లేదు, అంతా బీసీ వర్గం ఎక్కువ ఉంది, బీసీ వర్గం అంతా ఆయన వెంబడి ఉన్నారు. ఇలా ఇంకా చూస్తారంటే రెడ్డిలు కూడా తక్కువ ఉన్నారు, మొత్తం బీసీ వర్గం అయినాడు. ఖచ్చితంగా బీసీలు అందరు కలిసి కూడా గెలిపేయాలని ఆలోచిస్తుండ్రు. మళ్ళీ ఎస్సీలు కూడా పెద్ద మొత్తాన ఇప్పుడు మా ఊర్లో ఉన్న బతుకుదెరువు కోసం మా జంగాల సోదరులు కూడా వేరే రాష్ట్రాలు పోతారు, వాళ్ళకి తెలుసు మొత్తం. ఇప్పుడు ఆర్మీ జవాన్ కంటే ఓట్లు వేయాలి వాళ్ళంతా కొల్లే ఫోన్ చేసి ముందుకు వస్తారు. రాజకీయంగా ఎక్కడేం లేకుండా ఒక ఆర్మీ జవాన్ కేవలం మేము వేరే వేరే రాష్ట్రంలో బతుకుతున్న ఆ పరిస్థితి ఏందో మాకు తెలుసు. ఒక దేశాన్ని కాపాడినందుకే మేము ఏ రాష్ట్రంలో పోయినా ఉంటాం, లేకుంటే మమ్మల్ని దాడి చేసి వేరే దయాదులో ఉన్న దేశాల్లో ఉన్న రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు వచ్చి ఇది చేస్తారని భయంతో ఖచ్చితంగా ఈయనకి వేయడానికైనా బీసీ వర్గం కూడా ఎన్నుకుంది. ఎస్సీ ఎస్టీ బీసీ అంతా ఆయన వెంబడే ఉంది.